Ram Talk తిరిగి స్వాగతం. అమరావతి రాజధాని కల నెరవేరే రోజు ఎంతో దూరం లేదు. ప్రతిరోజు రాజధానికి సంబంధించిన వార్తలు వింటూనే ఉన్నాం. ఈరోజు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఎనిమిది వేల కోట్ల రుణం మంజూరు చేసినట్టుగా వార్తలు వచ్చాయి. పంతొమ్మిదవ తేదీ ప్రపంచ బ్యాంకు మొత్తం పదమూడున్నర వేల కోట్ల ప్రాజెక్ట్ని ఆమోదించటానికి మొత్తం పదిహేను వేల కోట్లు, అందుట్లో పదిహేను వందల కోట్లు కేంద్రం ఇస్తుంది. సో ఈ ప్రాజెక్ట్ని ఆమోదం పంతొమ్మిదవ తేదీ జరగటం అనేది ఫార్మాలిటీ, జరగబోతుంది. ఇది అందరం కూడా త్వరలో ఇది కాక మళ్ళీ హుడ్కో రుణం వస్తుంది. అంటే నిధులకి కొరత లేదు. ఈసారి మనం ఇంకొకటి ఏంది, ఎందుకంటే ఇంత మనం చూస్తుంటే రోజు రోజు వార్తలు అనేది అదవరకటికి ఇప్పటికి తేడా ఏంటంటే, ఈ డ్రోన్స్ వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళు డ్రోన్స్లో నుంచి ఏరియల్ వ్యూ లేకపోతే దగ్గరకెళ్ళి ఆ బిల్డింగ్ల వ్యూ చూపిస్తూ ఉంటే, ఉదాహరణకి యాభై శాతం పూర్తయినటువంటి బిల్డింగులు, డెబ్భై ఐదు శాతం పూర్తయిన బిల్డింగులు, పునాదులు లేచినటువంటి బిల్డింగులు, అవన్నీ చూసినప్పుడు ఎంతో ఉద్విగ్నానికి ఆంధ్రావాసులు లోనవుతున్నారు. నిజంగానే ఎవరికైనా అనిపిస్తుంది అది. ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉన్నాయో ఇవాళ కూడా అలానే ఉన్నాయి. అసలు కొత్త ప్రారంభించాల్సిన పనిలా జగన్మోహన్ రెడ్డి గనక ఆ మొదలుపెట్టినే గనక ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేసుంటే చరిత్రలో తనకు స్థానం దొరికేది. ఏదో అంటారు కదా, చేతులారా నాశనం చేసుకోవటం అంటే ఇదే. తను చేసినటువంటి పాపం ఏంటయ్యా అంటే, కట్టిన మధ్యలో పూర్తి కాని బిల్డింగుల్ని ఐదు సంవత్సరాలు గాలికి వదిలిపెట్టేసి అలా వదిలిపెట్టడం అనేది చూడటానికే చాలా బాధాకరంగా ఉంది ఎవరికైనా సరే. అది అది మొదలు పెట్టకపోతే ఒకటి, మొదలు పెట్టిన వాటిని ఎందుకు కంప్లీట్ చేయలేదని అంటే ఆన్సర్ లేదు. దారుణాత్ దారుణం జగన్మోహన్ రెడ్డి చేసింది అయితే మాత్రం. సరే, ఈసారి ఒకవైపు నిధుల సమీకరణ, రుణ ఆమోదాలు జరిగిపోతూ ఉన్నాయి ఈ నెలలోనే.
అదే టైంలో దానికి ముందే కావలసినటువంటి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయి. సిఆర్డిఏ ఆమోదం రెండు దఫాలుగా దాదాపుగా ఇరవై వేల కోట్ల పైగా ప్రాజెక్టులు ఆమోదంకు ఆమోదం అయిపోయింది. ఒకటి అందుట్లో పదకొండు వేల కోట్లు క్యాబినెట్ అప్రూవ్ చేసింది, మిగతా ఎనిమిదిన్నర వేల కోట్లది త్వరలో క్యాబినెట్ అప్రూవ్ చేయబోతా ఉంది. దీంతో పాటు అవి ఒకవైపు ఈ అప్రూవల్ అయిపోయిన తర్వాత పరిపాలన అనుమతులు తీసుకొని టెండర్ల ప్రక్రియ కూడా మొదలు కాబోతుంది. నా ఉద్దేశం నెల చివరికి ఇవన్నీ అయిపోతాయండి. ఆ రుణాలు వస్తాయి నెల చివరికి కనీసం ఇరవై ఐదు శాతం నిధులు విడుదల చేస్తారట. ఈ తర్వాత ఈ టెండర్ల ప్రక్రియ కూడా కంప్లీట్ అయిపోతుంది చాలా వరకు. అంటే మీకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరం వచ్చేటప్పటికి కొత్త సంవత్సరంలో సంక్రాంతికి నిర్మాణ పనులు జరుగుతూ రాజధాని కళకళలాడబోతుంది. కార్యక్రమాలు వినటానికి కూడా చాలా హాయిగా ఉంది, ఆనందంగా ఉంది ప్రతి వాళ్ళకు కూడా. ఇదే టైంలో మీకు రోడ్డు మనకి బయట నుంచి వచ్చే రోడ్డు కనెక్షన్ సరిగ్గా లేనటువంటి టైంలో కాకతాళీయం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదైతే వెస్ట్రన్ బైపాస్ మొదలుపెట్టారో నేషనల్ హైవే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది, ఇరవై ఇరవై ఐదులో అది కూడా పూర్తిగా పోతుంది. ఆల్మోస్ట్ బ్రిడ్జి అయిపోయింది కృష్ణానది మీద. సో ఇటువైపుదే ఉంది కాజా వరకు, కాజా టోల్ ప్లాజా వరకు మీకు కృష్ణానది నుంచి అదే పూర్తి కావాలి. అవతల వైపు పూర్తి కూడా అయిపోయింది, గన్నవరం అవతల అవుటుపల్లి నుంచి కూడా. సో మీకు ఇరవై ఇరవై ఐదులో ఈ పనులు మొదలు కావటమే కాకుండా ఓ పెద్ద హైవే కూడా అమరావతికి అందుబాటులో రాబోతుంది. ఇది కూడా చిన్న విషయమే కాదు. అంటే రవాణా సౌకర్యం మెరుగుదలలో మిగతా ప్రణాళికలు ఎట్లున్నా ఆల్రెడీ నేషనల్ హైవే బైపాస్ వలన అమరావతికి లబ్ధి లబ్ధి జరగబోతా ఉంది ఇప్పటికే. సో ఏమేంటి అసలు మౌలిక సౌ నిన్న అప్రూవ్ చేసిన ఏంటంటే మౌలిక సౌకర్యాలు, రోడ్లు, డ్రైనేజీ, డక్కులు, వాటర్ కనెక్టివిటీ, వరద నీటి ముంపు నివారణ, రిజర్వాయర్లు, ఇలా అన్ని మౌలిక సౌకర్యాలకి పరిపాలనా అనుమతులు అయిపోయినాయి. టెండర్ల ప్రక్రియ మొదలు కాబోతుంది. అలాగే క్వార్టర్లు, ఆఫీస్ భవనాలు అవి కూడా జరగబోతున్నాయి. వీటితో పాటు పబ్లిక్ ప్లేసెస్ లైక్ పార్కులు, అట్లానే రివర్ ఫ్రంట్ అభివృద్ధి కూడా త్వరలో అది కూడా ఊపందుకోబోతుంది. ఈ కాక ఐదు సంవత్సరాల క్రితం మొదలైన యూనివర్సిటీలతో పాటు కొత్త యూనివర్సిటీలు వస్తున్నాయి విద్యారంగంలో, ఆసుపత్రులు వస్తున్నాయి కొత్తవి. సో ఇవంతా కూడా మొత్తం కలిసండి మూడు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో విజిబిలిటీ రాబోతుంది. కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది. అంటే ఇరవై ఇరవై ఐదు మొదలైతే ఇరవై ఇరవై ఏడు చివరికల్లా అమరావతి రాజధాని ఒక షేప్ వస్తుందండి. మరి నిజం చెప్పాలంటే దానికోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఏ మాట కా మాట చెప్పాలా, ఇది Pawan Kalyan తీసుకున్నటువంటి చొరవ. ఇటు బీజేపీ టీడీపీని బీజేపీని రెండింటినీ కలిపి కూటమిగా ఏర్పడటానికి పవన్ కళ్యాణే మొత్తం సంధానకర్త, వ్యూహకర్త, ఏదైనానండి కర్త కర్మ క్రియ. ఆయన చేసినటువంటి ఆ చొరవ ఇవాళ రాజధాని నిర్మాణానికి ఉపయోగపడింది. ఎందుకు ఆ మాట చెప్పాల్సి వస్తుందంటే కేంద్ర ప్రభుత్వ సహాయం లేకుండా ఆంధ్ర దానంతటది నిర్మించే పరిస్థితి ప్రస్తుతం లేదు. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నిర్వాకం ఏంటంటే విపరీతమైన అప్పులు చేసేసి రాష్ట్ర ప్రభుత్వానికి లిక్విడ్ ఫండ్స్ లేకుండా అయిపోయినాయి. ఇవాళ కేంద్రం ఆదుకుంటుందంటే కూటమి ప్రభుత్వం ఉండబట్టే. కూటమి ప్రభుత్వం ఉండబ ఉండటానికి కారణం ఎవరయ్యా అంటే మూల కారణం Pawan Kalyan. ఇవన్నీ చరిత్రలో సత్యాలు, దీన్ని ఎవరూ కాదనలేరు. ఇవాళ అందుకనే Chandrababu Naidu ఆయన గుర్తించాడు కాబట్టే తనకు తానుగా మెజారిటీ వచ్చినా కూడా ఏ దీంట్లో కూడా పవన్ కళ్యాణ్ని కలుపుకొని వెళ్తున్నాడు, Pawan Kalyan సలహాలు తీసుకుంటున్నాడు, పవన్ కళ్యాణ్ని కోక్ నిర్మాతగా ఈ రాజధాని నిర్మాణంలో కూడా కలిపి తీసుకెళ్తున్నాడు. అది ఇప్పటికే కాదు, ఇదే వాతావరణం, ఇదే సంయుక్త చొరవ కొనసాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే కనుక జరిగేటట్టయితే అమరావతి రాజధాని కల మూడు సంవత్సరాల్లో నెరబోతుంది నెరవేరబోతుంది. ఆ తర్వాత ఏముంది, ఒక్కసారి మూడు సంవత్సరాల్లో ఒక షేప్ వచ్చిందంటే కొంత స్థిమితం వచ్చినట్టు అవుతుంది. ఆ తర్వాత అసలు ఎందుకంటే ఇవాళ రాజధాని అంటే లేదు, ఎక్కడ రాజధాని అనేది లేదు. ఓ తాత్కాలిక రాజధాని మొట్టమొదట చెన్నై నుంచి మా తమిళనాడు నుంచి విడిపోయిన తర్వాత, మద్రాస్ ప్రావిన్స్ నుంచి విడిపోయిన తర్వాత కర్నూలులో గుడారాల్లో ఉన్నట్టే ఇవాళ అమరావతిలో ఉన్నారు. దాని నుంచి ఒక స్థిర నివాసం అనేది మూడు సంవత్సరాల తర్వాతనే ఏర్పడబోతుంది ఇరవై ఇరవై ఏడుకి. అందుకనే ప్రతి ఒక్కరం కూడా ఇరవై ఇరవై ఏడు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం. ప్రతిరోజు రాజధాని వార్తల కోసం తహతహలాడుతున్నారు ఆంధ్రావాసులు. అందులో నేను కూడా ఒకడిని.
ఆంధ్రాకి మంచి రోజులు వచ్చాయి, ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.